ఏనాడు ఏకమై కలసిపోయిన జంట ఏ క్రూర దైవమో ఎడబాటు చేసెనే. ఊరు గుడిలో రావి కావల నాటి వలపుల మాటలన్నీ నేల పాలై పోయెనే, గాలి మేడలే కూలినే నెలరాజా వెన్నెల రాజా. హలో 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 అండి. చాలామంది నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా అడుగుతున్నారు, అడిగారు చాలాసార్లు చాలాసార్లు భానుమతి పాటలు, మల్లీశ్వరి పాటలు ఎప్పుడైనా పాడండి, బాగుంటాయి, చాలా చక్కగా పాడుతూ ఉంటారు మీరు, అది ఇది అంటూ ఉంటారు. సో ఏంటంటే అందుకని అది పాడాను. సో చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, మనము ఊహా ప్రపంచంలో విహరిద్దాం, బాగానే ఉంది. నేను జానీ వాకర్ పిన్ని గారి గురించి మాట్లాడుతున్నానండి. మీకు చక్కటి క్లారిఫికేషన్, ఎందుకంటే షార్ట్స్ చేశాను నేను. ఆ షార్ట్స్లో మీకు కరెక్ట్గా కన్వే అయ్యారో మీరు లేదో అనేది, సరిగ్గా కన్విన్స్ అయ్యారో లేదో అనేది మరి నాకైతే తెలీదు. కానీ ఏంటంటే నాకు ఇంకొకసారి నా తరఫు నుంచి నేను క్లారిఫికేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇదిగో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఇవాళ వీడియో చేసే ఉద్దేశం లేదండి నాకు ఇప్పుడు ఈ టైంలో. అయితేనండి, కథలు చదువుతూ ఉంటాం, అవన్నీ కల్పితమైన కథలు. ఇప్పుడు నేను వీడియోలు చేస్తున్నప్పుడు చాలామంది నేను డేరింగ్గానే చెప్తుంటాను, ఇదిగో ఫలానా జర్నలిస్ట్ అట్లా మాట్లాడాడు, అది తప్పు కదా, లేకపోతే ఫలానా ఆవిడ ఇట్లా చేసింది అట్లా చేసింది, ఇదిగో ఈ ఫలానా నటి అలా అంది. ప్రతిదీ కూడా నుండి మనం గాసిప్పుల్లాగాను లేకపోతే ఇంకొక రకంగా ఇంకొక రకంగా చెప్పుకోవటం కాదు. యూట్యూబ్లో ఇంకోటి ఏంటంటే ఒక రకమైన ఎక్స్పెరిమెంట్ చేయదలుచుకున్నాను నేను. ఎక్స్పెరిమెంట్ చేసుకుని పదే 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 ఆ క్యారెక్టర్ని నేను తీసుకొద్దామని నా తాపత్రయం అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను, నేను ఆల్రెడీ నేను ఒక రైటర్ని, నేను ఆథర్ని అని. కాబట్టి ఏంటంటే ఆ నేను నేను రాసిన రాత కథలు కావచ్చు, నా నావల్ కావచ్చు, అన్నీ కూడా చర్చించుకుందాం మనం. టైం ఉన్నప్పుడు చక్కగా దాని అవసరం వచ్చినప్పుడు చర్చించుకుందాం. అయితేనండి ఎప్పుడు కూడా మనం ఇదే విషయాల్లో అదే ఆవిడ ఇట్లాగూ ఆవిడ ఇంకొకళ్ళ ఒక ఆవిడ అడుగుతుంది, ఒక చెల్లెలు అడుగుతుంది, పాపం ఎంత అమాయకులో నాకు అర్థమవుతుందనమాట. ఆవిడ ఆవిడెవరో మిమ్మల్ని మీకు మీకు కాన్ఫిడెన్షియల్గా కొన్ని మంచి మంచి విషయాలు చెప్పి కొన్ని సీక్రెట్ చెప్తే మీరన్నీ మా మా మాకు ఎట్లా చెప్తారండి అసలు, మాకు అలా అదేంటి అట్లా ఎట్లా చెప్తారు అని. అమ్మా, నేను అంత నీచురాల్ని నికృష్టురాల్ని కాదు తల్లి. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ నేనే చిన్న పిల్లని కాదు వాళ్ళ మీద గాసిప్పులు వీళ్ళ మీద గాసిప్పులు చెప్పటానికి. ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటా. ఆ హీరోయిన్ చేసింది తప్పు, ఈవిడ చేసింది, ఆ నటి చేసింది, అతను ఆ సినిమా ఫీల్డ్లో ఉన్న విషయాలన్నీ ఏకరువు పెట్టి గబ్బు గబ్బు అక్కడ ఎంతంత గబ్బు ఉన్నాయో ఆ గబ్బన్నీ మీ ముందు పెడుతూ ఉంటా. అది వేరే విషయం. కానీ ఏంటంటే నేను చూసిన చాలా నీచమైన నికృష్టమైన క్యారెక్టర్స్ ఏవేవైతే ఉన్నాయో ఆ క్యారెక్టర్స్ని నేను ఇదిగో ఈ జానీ వాకర్ ద్వారా, ఈ పిన్ని ద్వారా బయటకు తీసుకొచ్చి కొన్ని కొన్ని హ్యూమర్గా హ్యూమరస్గా మీ ముందు ప్రజెంట్ చేయాలని నా ఉద్దేశం. కొన్ని వాస్తవాలు మీకు చూపించాలని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు నా నా వీడియోలు చాలా చాలా వరకు ఒక కథల్లాగాను కథ చదివి చదివినట్టుగా ఉంటుందన్నమాట. అఫ్ కోర్స్ నేను పెద్ద చా అనర్గళమైన ఆరేటర్ని కాదు, లేదా నేనేదో కరుణానిధి అంత గొప్ప స్పీకర్ని కూడా కాదు. కానీ ఏంటంటే నా పరిధిలో నేను ఎంతవరకు చెప్పగలుగుతాను, నా సమర్థత ఏంటి అనేది మాత్రం చెప్పగలుగుతాను. డెఫినెట్గానే నేను దాన్ని నేను మాత్రము జస్టిఫై చేసుకోగలుగుతాను. కానీ ఏంటంటేనండి కొంచెం ఓర్పు పెట్టుకోండి. చాలామంది చెల్లెళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. ఆవిడెవరో జయసుధ, జయప్రద చూడండి, వాళ్ళ వాళ్ళ పర్సనల్ జీవితంలో ఇవి తాగుబోతూ తిరుగుబోతూ అని ఎవరినైనా ఎవరిని అనగలుగుతాను నేను చెప్పండి కొంచెం. వాళ్ళ వాళ్ళ పర్సనల్ వ్యవహారాల్లో, వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ విషయాల్లో నేను చో కలగజేసుకోవటం లేదు, చేసుకోకూడదు కదా. ఇంకోటి, ఒకవేళ తాగుబోతూ తిరుగుబోతూ నాకు నాకెందుకు, నాకు సంబంధం లేదు కదా. మీరు ఎవరన్నా భయపడ్డారా, లేకపోతే మీరు మిమ్మల్ని ఎవరన్నా భయపెట్టారా? నేను భయపడే రకాన్ని కాదు. సరదాగా ఒక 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 క్యారెక్టర్ని నేను సృష్టించాను. దాని మీదే నేను కూడాను రాబోయే కాలంలో చక్కటి మంచి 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 ఎపిసోడ్స్ చేస్తాను నేను. మీకు మీకు నచ్చితే చూడండి, లేకపోతే వదిలిపెట్టేసేసేయండి. నేనైతే చేద్దాం అనుకున్నది మాత్రం చేస్తా, ఖచ్చితంగా చేస్తానండి. కాబట్టి ఏంటంటే ఇదేంటి రివీల్ చేయటం లేదు మీరు, ఆవిడెవరో చేయటం చెప్పటం లేదు, చెప్ప చెప్పే వరకు పీక్కుని తిన్నారు, చెప్పిన తర్వాత తుస్సు ఇంతేనా, బోరింగ్ బోరింగ్ కాదండి. ఇప్పుడు ఒక మనిషి మీద చాలా డెరాగేటరీ మాటలు మాట్లాడుకున్నంత మాత్రాన మనకి అవేవో ఒక రకమైన పా పాశవిక ఆనందాన్ని కలిగించవండి. ఒక మనిషిని అసహ్యంగా మాట్లాడుకున్నంత మాత్రాన, లేకపోతే తిట్టుకున్నంత మాత్రాన, లేకపోతే వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత జీవితాన్ని గురించి మాట్లాడుతున్న మాట్లాడినంత మాత్రాన మనకి ఒరిగేది తరిగేది. కానీ ఏంటంటే ఒక క్యారెక్టర్ సృష్టించి ఆ వ్యక్తిగత విషయాలన్నీ కూడాను ఆ మనిషికి అంటగట్టి నేను చేయదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే మీరేంటి అసలు ఎవ ఎవరో నిజంగానే ఆ హీరోయిన్ ఎవరో అయి ఉంటుంది, మీరు భయపడిపోయి మీరు ఆవిడ పేరు చెప్పటం లేదు, గజగజలాడిపోయారు. లేకపోతే తలసాని యాదవ్, శ్రీనివాస్ యాదవ్ గురించి కూడా మాట్లాడింటే చూడండి, సినిమాలు ఉంటాయి, సినిమాల్లో సినిమా క్యారెక్టర్లు ఏదో గుడికి వెళ్తాయి అంటే నిజంగా గుడికి అంటే మనం చూస్తున్నాం కాబట్టి ఆ క్యారెక్టర్ గుడికి వెళ్ళిందని కనిపిస్తున్నది మనకి. నిజంగా ఆ పాత్రలు గుడికి వెళ్ళినాయి అని చూపిస్తున్నారా లేదా? సో కొంచెం మీరు ఎదగాలి, కొంచెం ఎదగాలి, వాత్సవాల్లోకి రావాలి. మరీ అసలు బొత్తిగాను స్పూన్ ఫీడింగ్ చేయాలి మనుషులకి అంటే కుదరదండి. మీరు కూడా సొంత కొంత ఆలోచించుకోవాలన్నమాట. ఒక ఇమాజినరీ క్యారెక్టర్ ఒకటి కానీ నేను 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 కల్పించి పెట్టాను, అది ఇలా చేస్తున్నది అలా చేస్తుంది అంటే మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేయండి. ఇది ఎంజాయ్ చేయటానికి కానీ లేదు మిమ్మల్ని నేనేదో నేను తప్పు పట్టడానికి లేకపోతే నన్ను నన్ను మీ చేత తప్పు పట్టించుకోవటానికి నేను చేయటంలా ఈ విషయం. ఈ ఈ ఈ ఈ పర్టికులర్ జానీ వాకర్ పైగా రెగ్యులర్గా చేస్తాను, డైలీ చేస్తాను అని కూడా అంటలే. రకరకాల రకరకాల క్యారెక్టర్స్ తీసుకొచ్చి చేయబోతున్నాను. మీరు మీరు ఆశ్చర్యపోయేలాగా ఉంటాయి. నేను ఇక మీదట భవిష్యత్తులో రాబోయే కాలంలో చే చేయగలిగే చేయబోయే వీడియోలన్నీ. కాబట్టి ఏంటంటే మీరందరూ చూస్తారు, ఒక రకమైన ఒక ఒక అవేర్నెస్ తెప్పించడానికి కావచ్చు. ఇప్పుడు ఫిలిం ఫీల్డ్లో ఇన్నిన్ని రకాలు జరుగుతున్నాయి. మేకప్ మ్యాన్లను ఎన్ని మేకప్ మ్యాన్లు ఎన్నెన్ని రకాలుగా వేధిస్తారో కొత్త కొత్త వాళ్ళని మీకు తెలియదు. నేను చెప్తా వాళ్ళని ఒక్కొక్కళ్ళ విషయం చెప్పేసేస్తా, అర్థమైందా? కాబట్టి మీరు ఓర్పుగా నా ఛానల్తో నన్ను కనెక్ట్ అయి ఉన్నారు. ఏదో నేనేదో మీ టైం వేస్ట్ చేయటానికి లేకపోతే మీకు ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పటానికి నేను చేయట్లా. ఇప్పుడు ఎన్నో విషయాలు ఎన్నో విషయాలతో మీరు నేను చెప్పిన విషయాలతో మీరు కన్విన్స్ అయ్యారు. కాబట్టి ఏంటంటే మిమ్మల్ని కన్విన్స్ చేయటం ఒక్కటే నా ఉద్దేశం, అంతేగాని వాళ్ళెవరికి మీద కొంత ఎవరో ఒక పర్టికులర్ మనిషి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడిన తర్వాత ఆవిడ పేరు చెప్తాను అంటే ఆవిడ పేరు చెప్తానంటానంటే ఆవిడ పేరు ఏదో ఉన్నది మీరు ఊహించుకున్నారు, ఏదో ఫలానా ఆవిడ ఫలానా ఆవిడ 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 గురించి మాట్లాడట. ఆ క్యారెక్టర్ ఒక వ్యక్తి ఒక ఒక కల్పితమైన క్యారెక్టర్లో నిజమైన క్యారెక్టర్లు అన్నీ కూడాను ఇక్కడ పెడితే సో that నాకు ఈజీగా అవుతుంది, నేను కన్వే చేయటానికి మీకు చెప్పటానికి ఈజీగా ఉంటుందన్నమాట. అది నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే తమ్ముళ్ళల్లారా చెల్లెళ్ళల్లారా చక్కగా రిసీవ్ చేసుకుంటారు నా వీడియోస్ని. మీకు చాలా ఇష్టమైన విషయాలు చెప్తూ ఉంటాను నేను, చాలా మంచి మంచివి. కానీ ఏంటంటే ఇంకొంచెం ఇంకొక లెవెల్లో తీసుకెళ్దాం తీసుకెళ్ళాలి నా వీడియోస్ని అనే ఉద్దేశం నాది. కాబట్టి నేను డెఫినెట్గా సక్సెస్ సక్సీడ్ అవుతాను. మీరు అందరూ లైక్ చేస్తారు నేను నా ప్రయత్నాన్ని, నేను ఈ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని. కాబట్టి ఏంటంటే మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. డిసప్పాయింట్ అయ్యారు అని నేను అనుకోవటం లేదు. నిజంగా ఓహో అని మీరంటే మీ అంచనాలు తప్పుపడ్డాయి, అంతేగాని మీరేదో డిసప్పాయింట్ అయిపోయారు, అదైపోయారు ఇదైపోయారు అని నేను అంటలేదు. కానీ ఏంటంటే అంచనాలు వేసుకుంటాం, ఒక్కోసారి తప్పు అవుతాయి. కాబట్టి ఏంటంటే అదే పెద్ద కొంపలు అంటుకుపోయే విషయం ఏం కాదు. కాబట్టి ఇంకా కాబట్టి రాబోయే కాలంలో ఏంటంటే ఈ పిన్ని గారు జానీ వాకర్ చేస్తున్న ఆకృత్యాలు, ఈ ఈ మీ కామెడీలు, ఆవిడ ఎక్కడెక్కడ ఎట్లా పడిపోయింది, ఆవిడ ఇన్కమ్ ఏంటి అని కూడా అడిగా అడిగారు. ఆవిడ ఇన్కమ్ ఏంటి అంటే ఆవిడ సికింద్రాబాద్లో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అవి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆయన భర్త ఆవిడ భర్త సేల్స్ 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 ట్యాక్స్లో పనిచేసేవాడు, స్టేట్ గవర్నమెంట్ దానిలో పనిచేసేవాడు. అయితే అక్కడి నుంచి కూడా బాగా కరప్టెడ్ అయిపోయి చాలా అవన్నీ వేరే చెప్పుకుందాం మనం, చాలా కథలు ఉన్నాయి చెప్పుకోవటానికి, చెప్పుకున్నాం. కానీ ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క చిన్న చిన్న ఒక రూప కథలాగానో, ఒక చిన్న ఒక చిన్న ఒక కథలాగానో, ఒక కథానికలాగానో నేను ఒక్కొక్క వీడియో ఆవిడ గురించి, ఆ క్యారెక్టర్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. దయచేసి మీరు నాకు దీంతో కనెక్ట్ అయిపోతే నేను ఇంకా హాయిగా చెప్పగలుగుతాను. ఇంకా చెప్పగా చెప్పాలి అనుకున్నవి చాలా సమాజంలో ఉన్నవి ఎన్నో దరిద్రాలు ఆవిడికి అంటగట్టి చెప్పదలుచుకున్నాను నేను. కాబట్టి జాగ్రత్తగా చక్కగా వినండి, నన్ను అపార్థం చేసుకోకండి. నేను మాత్రం ఏ ఏ వ్యక్తికి భయపడే మనిషిని కాదు, ఏ ఏ దేని గురించి భయపడే మనిషిని కాదు. ఇంకోటి అబద్ధాలే మా అబద్ధాలు ఆడే మా you are lying అని అన్నారు, తప్పు. నేను అబద్ధాలు ఆడను, అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. అందులో ఈ ఈ ఈ స్టేజ్లో అబద్ధాలు ఆడాల్సిన అవసరం అంతకంటే లేదు. సో అదండి. కాబట్టి ఇదిగో ఈ ఈ ఈ జానీ వాకర్ పిన్నిని చక్కగా మీరందరూ ఆదరించారు. చక్కగా ఇక రాబోయే కాలంలో కూడా అలాగే ఆదరించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.